జీవితంలో మనం ఎలా బతికినా ఇబ్బందిగానే ఉంది. పక్కోడితోటి కాదు, పాలోడితోటే. ఎందుకు ఇంత ఈర్ష్య? చేతనైతే వాడు ఎట్లా పని చేసుకొని బతుకుతుండో నేను సు అలా చేస్తా అని బ్రతకాలి. కానీ వాడు ఎదుగుతుండు, వాడి మీద కాలు తొక్కుదాం అనేది కరెక్ట్ కాదు. పాలోళ్ళు అంటే పగోడు అనేది ఉత్తగా రాలేదు, ఇది నిజమే. వాళ్ళ ఎదుగుదలని వాళ్ళు చేసుకునేది ఓర్వలేక చేస్తూనే ఉంటారు. ఇంకొకరిని తొక్కుదాము అంటే భగవంతుడు వాళ్ళనే తొక్కుతాడు. నీతిగా నిజాయితీగా బతకడమే నేర్చుకోవాలి. అంతేగాని నువ్వు నాలుగు మంచి పనులు చెడు పనులు చేసినా రెండు పనులు మంచి పనులు చేసినావంటే అరే ఎంతో కీడు చేసినా ఒక రెండు పనులన్నా మంచి చేస్తున్నా అనుకుంటాడు. నువ్వు మొత్తానికే మొత్తం ఎక్కడైనా చేసేది నువ్వు చెడు పనే కాబట్టి నిన్ను భగవంతుడు ఎప్పుడూ కానీ కరుణించాడు. అది గుర్తుపెట్టుకో. మంచి కారణానికి పది మంది వస్తారు పిలవగానే, చెడు కారణానికి పిలిచినా పిలవకున్నా వస్తారు.